ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. అదేనైనా మనకు మానవులు మొట్టమొదట మన పెద్దలు దాన్ని సృష్టించిన విధానము, వాళ్ళ ఆలోచన విధానము
నాయనా.
సంపూర్ణంగా దైవాన్ని తెలుసుకోవాలంటే
అవును.
ముందు తన మనసుని అర్థం చేసుకునేట్టుగా, తన మనసుని స్థిరం చేసుకునేట్టుగా,
అవునైనా.
ఆ మనసు ద్వారానే దైవాన్ని తెలుసుకోవాలి. కాబట్టి ముందు ఆ మనసును ఒక స్థిరాన్ని తెచ్చుకోవడానికి
అవును. అవునైనా.
చేసిన ప్రక్రియ ఇప్పుడు ఈ యొక్క
అవునైనా.
దేవుడని దేవాలయం అని ఇప్పుడు ఇవన్నీ ఏర్పాట్లు ఫస్ట్ మొట్టమొదటి జరిగింది.
అవునైనా.
ఎందుకంటే అంతటా ఉండేవాడు ఎక్కడున్నాడో తెలియక, ఈ మానవుడికి బోధపడక అసలు ఉన్నాడా లేదా.
అవునైనా. అవునైనా.
ఇప్పుడు మనం తారకులుగా ఆలోచన చేసినాము.
అవునైనా.
తారకం పొందిన తర్వాత మనకు అందరికి బోధపడుతూ ఉంది తనలోనే ఉన్నాడని.
అవును. అవునైనా.
అంటే మనకు కూడా ముందు అవన్నీ లేకపోతే ఇప్పుడు ఇక్కడ ఉన్నాడంటే కూడా అర్థం కాని పరిస్థితి, ఇప్పటికీ అర్థం కాని పరిస్థితి.
అవునైనా.
అంటే మానవుడు ఏం చేశాడు, పూర్తిగా ఇప్పుడు ప్రపంచంలో తిరుగుతూ భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అనుకున్నప్పుడు ఎక్కడ తిరిగినా చలనంతో కూడిన మనసు కాబట్టి
అవునైనా.
అనుమానాలు, సందేహాలు, ఎక్కడ కానీ నమ్మకము విశ్వాసం కుదరలేదు.
అవునైనా.
దానికి ఇప్పుడు ఆ జ్ఞానం కలిగినటువంటి పెద్దలు ఏం చేసినారు, ఇక్కడ ఈ విధంగా అయితే తనకు బోధపడదు,
నాయనా. అవునైనా.
బోధపడదని చెప్పేసి అనే దీంతోనే ఇప్పుడు ఒక ఏదైనా ఒక వస్తువు అయినా ఏదైనా ఒక చోటైనా
అవును.
ఏర్పాటు చేస్తే ఆ మనసు అక్కడ నిలబడుతుంది.
అవును.
దైవం ఇక్కడ ఉన్నాడు అని అంటే అక్కడ నిలబడుతుంది అని చెప్పి ఒక ఆలోచన చేసిన దానికే ఇప్పుడు ఇంత ప్రబలమైంది.
అవునైనా.
నువ్వు అంతటా ఉండేవాడు ఇప్పుడు ఇక్కడ ఉన్నాడు అని అన్నప్పుడు ఈ మానవుడు ఇక్కడ ఉన్న పలానా చోట ఉన్నాడు అని బయలుదేరినాడు.
అవునైనా.
ఇప్పుడు ఎక్కడెక్కడ మనకు ఇన్ని యుగాలుగా ఇన్ని అవతారాలుగా ఎందుకు జరిగినాయి, ఇన్ని ఎందుకు జరిగినాయి? ఇప్పుడు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్కరు తాను తాను తెలుసుకున్నటువంటి వారు
అవునైనా. అవునైనా.
మానవులుగా పుట్టి దైవ స్వరూపులుగా మారిన వాళ్ళు.
అవునైనా.
అట్లా అలా ఏర్పడినట్టువే ఈ పురాణాలు, కథలు అన్నిట్లో నుంచి వాళ్ళు ఒక్కొక్కరిని తీసుకొని వచ్చి పూజించుకుంటా దైవ స్వరూపం వాళ్ళు దర్శించినారు కాబట్టి, వాళ్ళు దైవంగా మారినారు కాబట్టి
అవునైనా.
అటువంటి వారిని పూజించుకుంటా అది ప్రారంభమైంది.
అవునైనా.
అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క యుగంలో ఈ కొంతమందిని, అంటే ఇప్పుడు మన మహనీయులు పూర్వం నుంచి ఉండారు, వాళ్ళలో ఒక్కొక్కరిని అది ఇప్పుడు మనం ఎలాగైతే వాళ్ళని పూజించుకుంటా వారి ద్వారా మనం కొనసాగిస్తాము,
అవునైనా.
ఆ విధంగా ఏర్పాటైన వాళ్ళే ఈ దేవత దేవుళ్ళు స్వరూపాలన్నీ.
అవునైనా.
ఇప్పుడు అది మొట్టమొదటేమో దైవాన్ని తెలుసుకోవడానికి మార్గం ఏర్పాటు చేసి పెట్టినారు. ముందు ఆ మనసుని తీసుకుని వచ్చి ఇక్కడ నిలిపితే ఇక్కడి నుంచి ఆలోచన చేసి తనకు భక్తి మార్గం గుండా, తర్వాత జ్ఞాన మార్గం గుండా తనలో ఉండేటువంటి పరమాత్మను దర్శించగలుగుతాడు అని చెప్పిన ఒక ఆలోచనతో ప్రారంభం చేసింది.
అవును. అవును. అవునైనా. అవునైనా.
కానీ అది ఆ మనసు ఏం చేసిందంటే చూడంగా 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 ఆ మనసు తనకు నచ్చినట్టుగా
అవునైనా.
ఒక్కొక్కరి మనసు ఒక్కొక్క విధంగా వారి వారికి తగినట్టుగా రూపాన్ని మార్చుకుంటా వచ్చింది.
అవునైనా.
మళ్ళీ మనసు ఈ పని చేసింది. మళ్ళీ ఆ స్థిరంగా అక్కడ ఉండలేక
అవునైనా.
రూపాన్ని మార్చుకుంటూ వచ్చింది.
అవునైనా.
ఇప్పుడు మనము ఒక తల్లి తండ్రి ఇద్దరు బిడ్డలంటే తండ్రికి ఆ రూపం నచ్చుతా ఉంది, తల్లికి నచ్చలేదు, ఇంకొక రూపం.
అవును. అవునైనా.
బిడ్డలకి నచ్చలేదు, ఇంకొక రూపం, ఇంకొక రూపం. అంటే వారు వారి మనసుకు తగినట్టుగా వచ్చేసినాయి రూపాలు.
అవునైనా.
ఇటు వాళ్ళ వారికి నచ్చిన రూపాన్ని తెచ్చిపెట్టుకొని బలం చేసుకున్నారు.
అవునైనా.
ఎప్పుడైతే బలం చేసుకున్నారో ఇంకా అక్కడ తప్పనిసరిగా ఈడ ఒకరికొకరు ఒకరు ఆ రూపాన్ని ఎవరు ఇష్టపడతారో అట్లా జనాలు అక్కడికి పోయేది స్టార్ట్ అయింది.
అవునైనా.
ఒక్కొక్క రూపము అది 10 మందికి ఇష్టపడుతుంది, 100 మందికి ఇష్టపడుతుంది.
అవునైనా.
ఇష్టపడిన వాడు ఇంకొక చోటుకి పోతాడు.
అవునైనా.
ఇట్లా ఆ రూపాలు నామాలు అన్నీ వచ్చినాయి. ఒక్కొక్క కథలో ఒక్కొక్కరిని ప్రథమంగా తీసుకుని వారికి ఆ దైవ స్వరూపాన్ని తీసుకుని వచ్చినారు.
అవును. అవునైనా.
అది క్రమేణా ఏమైంది, అది
నాయన.
కోరికల కింద మారిపోయింది. కోరింది ఇచ్చేవాడు దేవుడు,
అవునైనా.
కోరింది ఇచ్చేవాడు దేవుడు అని చెప్పనే ఒక దీంతో
అవునైనా.
ఇప్పుడు అందరం అది నేర్చుకునేసినాం మనం క్రమేణా.
అవునైనా.
ఆ దైవాన్ని దర్శించడానికి మార్గం అనేది కోల్పోయి
అవునైనా.
చివరికి కోరింది ఇచ్చేవాడు, మన కోరికలు తీర్చేవాడు,
అవునైనా.
మన బాధలు కష్టాలు సమస్యలు తీర్చేవాడు, మనం అడిగింది ఇచ్చేవాడు అని
అవునైనా. అవునైనా.
మనసు ఇట్లా టర్న్ తీసుకునేసింది.
అవునైనా.
అందుకే ఇప్పుడు లోకం మీద ఇప్పుడు రాను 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 వాటికి అవి బలం చేసుకునేసింది.
అవునైనా.
దానికోసమే పోతా ఉండేది. ఇప్పుడు
అవునైనా.
భక్తి మార్గంలో ఏం చేసుకున్నాడంటే మొత్తంగా ఇవి తెచ్చి పెట్టుకునేసినాడు.
అవునైనా.
తన యొక్క స్థితిగతులకి మొత్తానికి ముడిపెట్టేసినాడు.
అవునైనా.
ఇప్పుడు ఇలా తిరుగుతున్నాడు, మొత్తం మార్చేసినాడు.
అవునైనా.
ఇంకా తన గురించి ఎక్కడ ఆలోచన చేసే స్థితి ఉంది, ఇంకా భగవంతుని గురించి ఆలోచన చేసే ఎక్కడుంది? ఇంకా దర్శనాల కోసం ఇవి ఈ చూసినట్టువే దర్శనాలు అనుకునేసి తాను పూర్తిగా మార్పు చెందేసినాడు.
అవును. అవునండి.
ఇక్కడ పోయి గుళ్ళో చూస్తున్నాడు,
అవునండి.
నేను మిమ్మల్ని చూసినట్టుగా మీరు నన్ను చూసినట్టుగా చూసి
అవునండి.
అదే దర్శనం అనుకునేస్తా ఉన్నాడు.
అవును. అవునండి.
ప్రతి గుడికి పోయి చూసిందనే దర్శనం అనుకుంటున్నాడు.
అవునండి. అవునండి.
అసలు దర్శనం మర్చిపోయినాడు.
అవునండి.
ఇలా మార్పు చెందిపోయినాడు ఇప్పుడు మానవుడు. అందువల్ల దానికోసమైతేనే ఇప్పుడు తిరుగుతా ఉన్నాడు.
అవును.
అది అక్కడ తీరలేదంటే ఇంకో గుడికి పోతా ఉన్నాడు, అక్కడ తీరలేదంటే ఇంకో గుడికి పోతున్నాడు.
అవునండి.
ఎక్కడ 10 మంది పోతున్నారు, ఎక్కడ జనాలు ఎక్కువగా పోతారు, అట్లా మొదలైంది ఇప్పుడు ఈ ఈ తీర్థయాత్రలు తిరగటము, జనాలు తిరగటము, అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, అక్కడ తీరుతుంది, ఇక్కడ తీరుతుంది,
అవును. అవునండి. అవునండి.
వాళ్ళ వాళ్ళకి తగినట్టుగా అవి ఏర్పాటైపోయి జనాలు ఎక్కువ ఎక్కడ ఉంటే అక్కడికి,
అవునండి.
ఎక్కడ 100 మంది ఉంటే ఇంకా 101 అయింది, 102 అయింది, 103 అయింది.
అవునండి.
ఇంకా ఇప్పుడు ఈ మనసు ఏం చేస్తుంది, ఎక్కడ ఎక్కువ మంది ఉంటే అక్కడ ఆకర్షింపబడుతుంది.
అవునవునండి.
అట్లా ఒక్కొక్క రాష్ట్రంలో, ఒక్కొక్క దేశంలో, ఒక్కొక్క ఊర్లో ఈ మాదిరి ఎక్కడ ఎక్కువగా ఉంటే అక్కడికి పోవడము ఎక్కువైంది.
అవునండి.
అంటే మనసు అక్కడికి ఆకర్షింపబడతా ఉంది.
అవునండి.
అంటే జనాలు ఎక్కడ ఉంటే అక్కడ దైవం ఉన్నాడు అన్నటువంటి దీనికి అది వచ్చేసింది.
అవును. అవునండి.
ఇక్కడ ఎందుకు అక్కడ ఆ మాదిరి ఉంటుందంటే, ఆడ ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్క భావంతో పోతారు, అక్కడ పూజలో పాల్గొనడం కానీ, తీర్థ ప్రసాదాలు పొందడంలో కానీ, అన్న ప్రసాదాలు పొందడం కానీ,
అవునండి. అవునండి.
ప్రదక్షిణలు చేయడం కానీ, అందరూ ఏ దైవం అయితే అక్కడ పెట్టుంటారో ఆ దైవాన్ని నామస్మరణతో అక్కడ పలుకుతారు, అవన్నీ చేస్తారు.
అవును. అవును. అవునండి.
ఇప్పుడు ఆ నామస్మరణలోనే ఉండేటువంటి ఆ ఇది ప్రతి ఒక్కరిలోనూ వస్తుంది. అక్కడ ప్రతి ఒక్క జీవ స్వరూపంలో ఒకే నామము ఎప్పుడైతే పలికినారో
అవునైనా.
ఆ నామము యొక్క శక్తి అక్కడ ప్రతి ఒక్క పలుకులోను, శ్వాసలోను, శ్రవణంలోను ఇక్కడ జ్ఞానేంద్రియాలన్నీ మార్పు చెందినాయి.
అవును. అవునైనా.
అక్కడ అందరూ ఒక ఏకస్థితికి రాగలిగినారు కాబట్టి అందరూ ఒకే పలుకు, ఒకే నామము, ఒకే ప్రసాదము, ఒకే ఇది, అక్కడ అందరికి ఒకే భావన వచ్చింది, ఒకే ఆలోచన వచ్చింది.
అవును. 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 అవునైనా.
అందువల్ల అక్కడ జ్ఞానేంద్రియాలు ఆ కర్మేంద్రియాలు సేవలు చేస్తున్నాయి, జ్ఞానేంద్రియాలు తన్మయత్వం పొందింది. అందులో
అవును.
అందరిలో ఒకే భావన వచ్చింది.
అవునైనా.
అది అక్కడ జరిగినటువంటి, అక్కడ ఎందుకు ఇదవుతారంటే అందరిలో ఒక భావన వస్తుంది, అందుకు మనసు అన్నది అక్కడ ఆనందపడుతుంది, తృప్తి చెందుతుంది.
అవును. అవునైనా.
అందుకు ఎప్పుడైతే అవన్నీ ఒక చోట చేరేకుందికి అప్పుడు ఈ జీవుడు ఏం చేస్తాడంటే
అవును.
దానికి తృప్తి చెందుతున్నాడు కాబట్టి నేను ఫలానా గుడిలో అయితేనే నాకు మనశ్శాంతి, ఫలానా దైవం దగ్గర అయితేనే నాకు మనశ్శాంతి,
అవునైనా.
అక్కడైతే నాకు తృప్తిగా ఉంది, ప్రశాంతంగా ఉంది, ఎటువంటి ఆలోచనలు ఉండవు, ఎటువంటి ఇది ఉండదు,
అవును. అవును.
నా అన్ని మర్చిపోతాను అక్కడికి పోతే.
అవునైనా.
ఎందుకు అన్నప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా, ఈ అందరూ ఆడు ఉండేది ఆ ఏకస్థితిలోనే ఉండారు కాబట్టి అక్కడ కలగదు.
అవును. అవునైనా.
ఆడ బాధలు మాట్లాడుకోరు, సమస్యలు మాట్లాడుకోరు,
అవును.
వేరే వేరే కోరు, ఇది చెప్పుకోరు. ఏదైనా మనసులోనే మననం చేసుకుంటారు కాబట్టి బయటికి ఆ నామస్మరణే పలుకుతారు కాబట్టి
అవును. అవును. అవును.
అందరూ ఆడ ఏది చెప్తే అందరూ ఒకే విధంగా ఆడ ఆచరిస్తారు.
అవునైనా. అవును.
ఇది మనసుకి ఆకర్షింపబడుతుంది. మనసు చేస్తే ఇది తనకు ఉన్నటువంటి బాధలు తీరుతాయని, కోరికలు తీరుతాయని
అవునైనా.
ఇలా మొదలుపెట్టినాడు మానవుడు. ఇప్పుడు ఇట్లా మారిపోయినాడు.
అవును. అవునైనా.
ఇంకా తన గురించి ఎక్కడ ఆలోచన చేస్తున్నాడు? తను చేసే పనుల గురించి, తను చేసే కర్మల గురించి,
అవునండి.
వాటి గురించి ఆలోచన చేసి వాటికి అనుకూలంగా జరగాలని ఇప్పుడు ఇలా తీసుకునేసినాడు.
అవునండి.
తనను మర్చిపోయినాడు, తను చేసే పనుల గురించి తీసుకునేసినాడు.
అవునండి.
తన గురించి వదిలేసినాడు, తను చేసే పనులు తీసుకునేసినాడు. తన లోపల ఉండేటివన్నీ చేసే వాటికి తాను బద్ధుడైపోయి ఈ నేనే దేహము, దేహమే నేనని పూర్తిగా మార్పు చెందిపోయినాడు.
అవునండి. అవునండి.
తనను మర్చిపోయినాడు. ఇప్పుడు ఇక్కడ
అవునండి.
వాటిని ముందు పెట్టుకొని దాని వెనకాల తను ఫాలో అవుతున్నాడు.
అవునండి.
ఇప్పుడు ప్రధాన కేంద్రము వీటికంతా మనసే కాబట్టి మనసు ఎక్కడికి తీసుకుని పోతే, ఏది నమ్మిస్తే, ఏది ప్రలోభ పెడితే, ఏది ప్రేరేపిస్తే తన అటు తీసుకెళ్ళిపోతుంది మనసు.
అవునండి. అవునండి.
దాని వెనకాన ఈ జీవుడు ప్రధానంగా ఉండేవాడు వెళ్ళిపోతున్నాడు.
అవునండి.
నేను అందువల్ల ఇప్పుడు తెలుసుకోలేకపోతా ఉండేది.
అవునండి.
అందుకే ఆ రూపాలను భక్తి మార్గంలో నుంచే ఇప్పుడు జ్ఞాన మార్గంలోకి వస్తే కానీ ఈ విషయాలు బోధపడవు.
అవునండి. అవునండి.
ఇప్పుడు అట్లా నమ్మినోడు ఇట్లా ఎట్లా నమ్మగలుగుతాడు? ఒకేసారి అంతటా ఉండేవాడు తనలోనే ఉన్నాడంటే నమ్మకం కుదరలేదు.
అవునండి. అవును. అవునండి.
ఇక్కడ తనలోనే ఉన్నాడు అనుకున్న వాడికి ఇప్పుడు తను కష్టపడి ధ్యానం చేస్తే కానీ కనపడే స్థితి లేదు ఇక్కడ.
అవునండి.
అక్కడేమో ఈడ ఒక్కరు కనపడితే ఆడ 1,00,000 మంది కనపడతా ఉన్నారు.
అవునండి.
ఆడ దేవుడి దగ్గర ఈ మాదిరి ఉండారు, అందరూ దర్శనం కోసం ఉండారు, ఆ దర్శనం కోసం అని చెప్పి అదన్నప్పుడు ఆ 1,00,000 మందిలో ఎంత లేనిది అని నమ్మకం ఆడ కలిగిస్తుంది.
అవునండి.
ఆడ సులభోపాయంగా దర్శనం జరుగుతా ఉంటే ఇక్కడ నేను ఈ విధంగా కష్టపడాలనా, ధ్యానం చేస్తే కదా, ధ్యానం చేస్తే లోపల ఉండేవాడు కనపడతానంటున్నారు, అది నిజమో అబద్ధమో
అవునండి. అవునండి. అవునండి.
అది నమ్మకం కుదరలేదు ఇక్కడ.
అవును. అవునండి.
ఈ అక్కడ ఆ దర్శనం అంటే అక్కడ నమ్ముతున్నాడు, వెళ్తున్నాడు, వెంటనే సులభోపాయంగా దైవ దర్శనం కూడా సులభంగా తనకి జరిగిపోవాలి.
అవునండి. అవునండి.
ఇప్పుడు చివరికి ధ్యానం కల్లా తిరుక్కోలేదని ఇప్పుడు చూడు మళ్ళా దైవ అట్లా ఆ దేవుడు అనేవాడు అట్లున్నాడు అని చెప్పేసి అని అదే నమ్మకం కలుగుతుంది.
అవునండి.
ఎందుకంటే జనాలు కనపడతారు.
అవునండి.
ఇట్లా జ్ఞాన మార్గంలో జనాలు కనపడరు.
అవునండి.
ఇక్కడ ప్రతిదీ తను విచారించాలి, ఆలోచించాలి, శోధించాలి, గ్రహించాలి,
అవునండి.
ధ్యానం చేయాలి. ఇన్ని తనకే పని ఉండదు.
అవునండి.
ఆడ నలుగురితో పాటు నారాయణ అన్నట్టుగా అన్ని జరిగిపోతాయి.
అవునండి.
ఆడ అన్ని జరిగిపోతాయి. ఒకరోజు 10 దేవాలయాలు కూడా తిరుగుతాడు.
అవునండి.
అది ఏది నిజమైన దర్శనమో తనకు తెలియదు. అక్కడ చూసిన దాన్ని అంతా కూడా చూసేదానికి పోతున్నాడు, దర్శనం అయిపోయింది అనుకుంటున్నాడు.
అవునండి. అవును.
ఇప్పుడు ఇవన్నీ ఆ భక్తి మార్గంలో నడుస్తూ ఉంటాడు. ఇప్పుడు జ్ఞాన మార్గంలో ఇవన్నీ తన స్వయంగా ఇవన్నీ చేయాలి, ఇవన్నీ ఆచరించాలి, అప్పుడు తను తాను తెలుసుకోగలుగుతాడు.
అవునండి. అవునండి.
ఇది తను తను దానికోసం శ్రమ పడితే గానీ ఇది జరగదు.
అవునండి.
ఇప్పుడు ఆ పరిస్థితి వేరు, ఇప్పుడు ఈ పరిస్థితి వేరు. అందువల్ల ఇది తొందరగా నమ్మడు.
అవును. అవునండి.
ఇప్పుడు ప్రకృతిలో చూడండి, ఇంకా ఒక్కొక్క అంటే దైవాన్ని ఎలా ఉన్నాడు దర్శించలేక, ఈ సాధనలు చేయలేక, చివరికి ఏ కోరికలతో అయితే దైవం దగ్గరికి పోతున్నాడో ఆ కోరికల్ని తీసుకుని వచ్చి ముడిపెట్టినాడు ఇప్పుడు ధ్యానానికి.
అవునండి. అవునండి. అవునండి.
ఎట్లా అంటే ఇప్పుడు ఆడ నువ్వు 10 నిమిషాలు ధ్యానం చేసినావంటే నీకు బీపీ కంట్రోల్ అవుతుంది,
అవును. అవునండి.
షుగర్ కంట్రోల్ అవుతుంది,
అవునండి.
నీకు నచ్చిన నీవు ఏ దేవుణ్ణి అయితే నువ్వు రోజు మొక్కుతాండావో ఆ దేవుడు కనపడతాడు.
అవునండి.
కావాలంటే చూడు చూడు చూడు, ఈ మాదిరి చెయ్యి.
అవునండి.
యోగా ప్రక్రియలు ఉన్నాయి కాబట్టి అవన్నీ చేసి చూపించి ఆ దైవాన్ని ఈ విధంగా నీలోనే ఉన్నాడు చూడు, ఈ విధంగా ఉన్నాడు చూడు
అవునండి. అవునండి.
అని ఇప్పుడు ఆరోగ్య రీత్యా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, కంట్రోల్ అవుతా ఉన్నాయి.
అవునండి.
కాబట్టి ఈ రకంగా నమ్ముతా ఉన్నాడు ఇప్పుడు.
అవునండి.
ఈ రకంగా నమ్మి తాను ధ్యానం చేస్తా ఉన్నాడు.
అవునండి.
నాకు ఆరోగ్యం బాగుంటుంది, మనశ్శాంతి కలుగుతా ఉంది,
అవునండి.
నేను పని మీద శ్రద్ధ పెట్టగలుగుతా ఉన్నాను
అవునండి. అవును.
అని ఇప్పుడు ఇలా తీసుకుని వస్తా ఉన్నాడు.
అవును.
దైవం సంగతి పక్కకు పెట్టేసి ఇప్పుడు ప్రకృతిలో ఇప్పుడు ఇవి ఎక్కువైనాయి.
అవును. అవునండి.
ఇప్పుడు ఏం చేస్తున్నారు అక్కడ ఇవన్నీ ఈ చిన్న చిన్న, ఎందుకంటే మనసు పూర్తిగా కోల్పోయింది కాబట్టి ఈ చిత్తం ఎక్కువైపోయింది. ఈ టెన్షన్లు, ఒత్తిళ్ళు, బాధలు, కష్టాలు, సమస్యలు,
అవునండి.
ఇంకంతా శత్రువర్గాలే. కుటుంబంతో కూడా బయట అంతా కూడా శత్రువర్గాలే. ఎవరు దానికి ఇది కాల, ఒత్తిడి ఎక్కువైపోయింది మనిషికి.
అవునండి. అవునండి.
జీవించడమే ఒక గగనం అయిపోతా ఉంది.
అవునండి.
ఇంకా ఏ కొంచెం మనశ్శాంతి దొరికినా అక్కడ దాన్ని ఫాలో అయిపోతా ఉన్నాడు ఇప్పుడు.
అవును. అవునండి.
అందుకు ఇప్పుడు ఇట్లాంటివి ఇప్పుడు ఉపయోగపడతా ఉన్నాయి.
అవునండి.
ఇప్పుడు ఆ మార్గంలో అట్లా ప్రవేశిస్తున్నాడు.
అవునండి.
ఇట్లా అదే లోకం మీద ఇట్లా పలు రకాలుగా జరుగుతా ఉంది ప్రక్రియ.
అవును. అవునండి.
అందుకు ఈ మనస్సు ఇక్కడ అన్నిటికీ ప్రధానమైనది మనసే.
అవునండి.
ఈ మనస్సుని స్థిరానికి తెచ్చుకోలేక ఇన్ని బాధలు పడతా ఉన్నాడు మానవుడు.
అవునండి.